హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో అందరికి ఎంతో ఇష్టమైన సాంబార్ని ఎలా చేయాలో చూద్దామా? Sambar అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. అయితే రెసిపీ చూసేద్దామా? వచ్చేయండి. Welcome to my channel Sangeetha vlogs. Please like, share and subscribe. ముందుగా కుక్కర్ పెట్టుకుని ఒక గ్లాస్ కందిపప్పును తీసుకోండి. అది సుమారుగా రెండు వందల గ్రాములు ఉంటుంది. దాన్ని ఇలా వాష్ చేసుకుని పెట్టుకున్నాక ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి చిటికెడు పసుపు వేసుకుని కుక్కర్ విజిల్ పెట్టుకుని నాలుగు నుండి ఐదు విజిల్స్ రానివ్వాలి. ప్రెషర్ పోయాక ఓపెన్ చేసి చూస్తే మనకు పప్పు ఇలా మెత్తగా ఉండాలండి. సాంబార్లోకి ఇలా మెత్తగా ఉంటేనే బాగుంటుంది. ఇలా ఉడికించిన పప్పులోకి మనం వెజిటేబుల్స్ వేసుకుందామండి. నేనైతే ఇక్కడ వంకాయ, ఆనపకాయ, క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మునక్కాడ, బెండకాయ, టమాటా వేసుకుంటున్నానండి. మీ చాయిస్, మీ దగ్గర ఏం అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. ఇప్పుడు అందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకుని మొత్తం మిక్స్ చేసుకుని మరలా స్టవ్ పైన పెట్టి ఒక విజిల్ రానివ్వాలి. మనం ఒక విజిల్ పెట్టుకుంటే సరిపోతుందండి, అంతకన్నా ఎక్కువైతే ఓవర్ కుక్ అయిపోతాయి. ఇప్పుడు ముందుగానే మనం నానబెట్టుకుని ఉంచుకున్న చింతపండు రసం వేసుకుందామండి. పప్పు స్టార్ట్ చేసే ముందే మనం చింతపండు నానబెట్టుకుంటే దాంట్లో గుజ్జు బాగా వస్తుంది మనకి. ఇప్పుడు ఇందులోకి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ కారం, రెండు స్పూన్లు తురుము పెట్టుకున్న బెల్లం పౌడర్ వేసుకోండి. ఇలా మనం బెల్లం వేసుకోవడం వల్ల ఆ టేస్ట్ అంతా మనకి బ్యాలెన్స్ అవుతుందండి. అలాగే కరివేపాకు కూడా వేసుకుని ఒక పదిహేను నిమిషాలు దీన్ని బాగా మరిగించుకోవాలి. Sambar మరిగితేనే చాలా టేస్ట్ ఉంటుందండి. మనకి Sambar ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి రెండు స్పూన్లు Sambar పౌడర్ వేసుకుని ఒకసారి కలుపుకొని మరలా దీన్ని ఒక పది నిమిషాలు మరిగించుకోవాలి. Sambar మరిగేలోపు మనం తాలింపు రెడీ చేసుకుందాం. ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అందులోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక వెల్లుల్లి దంచుకుని వేసుకోవాలి. ఒక గుప్పెడు కరివేపాకు, అలాగే ఒక నాలుగు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒకసారి దీన్ని మంచిగా వేయించుకోవాలి. ఇంకా లాస్ట్గా మనం ఒక గుప్పెడు కొత్తిమీర తీసుకుని Sambar పైన వేసుకోవాలండి. ఇప్పుడు ఆ సాంబార్ని తీసుకొచ్చి తాలింపులో వేయాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే Sambar రెడీ. ఇలా ముందుగానే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుని పెట్టుకుంటే కుక్కర్లో ఈ సాంబార్ని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ Sambar టిఫిన్స్లోకి, అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.